నమస్తే మేడం. మరి మాచర్ల నియోజకవర్గంలో బొండా ఉమా గారి మీద, బుద్ధా వెంకన్న గారి మీద జరిగినటువంటి దాడి మీకు తెలిసే ఉంటుంది. వైసీపీ కార్యకర్తలు వాళ్ళ వాహనాల మీద ధ్వంసం చేసి వాళ్ళ డ్రైవర్లని అలానే వాళ్ళని కూడా గాయపరిచారు. ఒక లాయర్ గారికి అయితే చాలా తీవ్రంగా రక్తస్రావం కూడా జరిగింది వాళ్ళ దాడిలో. మరి స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అరాచకాలపైన మీ అభిప్రాయం ఏంటండి?
ఈరోజు Andhra Pradesh చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇది ఒక రక్త చరిత్రతో లిఖించబడిన రోజండి. ఈ రోజున ఒక బీసీ నాయకుడు బోండా ఉమా గారి మీద ఈ రోజున చేసిన దాడి ఎంత తీవ్రమైందంటే ఈ రోజున బీసీ నాయకులందరూ, కాపు నాయకులందరూ ఎక్కడున్నారు అసలు నేను మేము ప్రశ్నిస్తున్నాము. ఈ రోజు అంత అతి కిరాతన కిరాతకంగా ఆయన్ని ఇంకా కొంచెం నిమిషంలో ఆయన కనుక డీజీపీ గారు రాకపోతే రాకపోయి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటనేది మేము తలుచుకుంటేనే మాకు ఆ ఊహకే మాకు ఒళ్ళు జలతరిస్తుంది. ఇట్లా ఇట్లా అరాచక పాలన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఈ స్థానిక ఎలక్షన్లో తప్పించుకు తప్పించుకోవాలనే ఆలోచన కనిపిస్తున్నట్టుంది. ఎందుకంటే గతంలో ఈవీఎంల ద్వారా గెలిచారేమో అని డౌట్ వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నామినేషను కనీసం కార్యకర్తలతో నామినేషన్ వేయించడానికే మీరు వాళ్ళ వాళ్ళని పరామర్శించడానికి ఎందుకు వేయలేదు వీళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన బుద్ధా వెంకన్న గారు, బోండా ఉమా గారి మీద మీరు ఈ రకంగా మీ కార్యకర్తలతో, మీ రౌడీ గోండాలతో ఈ రకంగా దాడి చేయడాన్ని రాష్ట్రంలో ప్రజలందరికీ ఏం సందేశం ఇస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ అనేది నిజాయితీగా జరగాలి. నిజాయితీగా మీ పాలన ఉంటే నిజాయితీగా ఎలక్షన్లు జరిపించి మీరు మీరు నిజంగా ప్రజల మనిషిగా మీరు ప్రూవ్ చేసుకోవాలి. అంతేగాని ఇలాంటి దౌష్టికాలు చేసి ప్రజల్ని భయాందోళనలకి గురి చేసి ఈ రోజున నామినేషన్ వేయడానికి వెళ్ళిన కూడా వెళ్ళిన వాళ్ళని కూడా ఈ రకంగా ఇబ్బందులు పాలు చేసి మీరు ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నారా లేకపోతే ఈవీఎం పాలన చేస్తున్నారా మరి మాకు అర్థం కావట్లేదు. గతంలో కూడా ఎలక్షన్లు జరిగినప్పుడు ఆ మాచర్ల ఏరియాలో వాళ్ళందరినీ కూడా మీరు ఎంతో ఇబ్బందులు పాలు చేస్తే వాళ్ళకి శిబిరాలు, ప్రత్యేక శిబిరాలు చెప్పి పెట్టించి చంద్రబాబు గారు వాళ్ళందరినీ కూడా వాళ్ళకి అండదండ కాసి వాళ్ళని నెల రోజుల పాటు వాళ్ళకి అండదండ కాసి వాళ్ళకి పలక పరామర్శకి వెళ్ళిన రోజు కూడా వారిని అడ్డగించి ఎంత ఇబ్బందులు పాలు చేశారో ఆ రోజున మేమందరం కూడా మేము ప్రత్యక్ష సాక్షులు. ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ వచ్చిన పది నెలల్లో ఎంత దాష్టికాలు జరుగుతున్నాయి అంటే ప్రతి ఒక్కరు కూడా భయపడి ఈరోజు నామినేషన్ వేయడానికి కూడా వెనకడుగు వేస్తున్నారు. అంటే కేవలం మీరు ఎలక్షన్లకి మీరు సిద్ధంగా లేరా, లేదంటే ఎలక్షన్లు చేయబాకండి, ఎలక్షన్లు చేయొద్దు, లేదంటే మీరు కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల కోసం మీరు ఎలక్షన్లు అనే ఒక ఇది చెప్పి ఈ రకంగా నామినేషన్ వేసే వాళ్ళందరినీ మీరు దాడులు చేయడం ఇది మీ పిరికితనం, మీ పిరికి చర్య కాదని మేము ప్రశ్నిస్తున్నాము.